జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవున్న చోటనే దేవుని స్తుతించు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? మరి బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవకపోతే చదవండి. ఎందుకంటే మన జీవితానికి నెమ్మది, శాంతి, సమాధానంను అనుగ్రహించాలంటే ఈ రెండు పనులు మన నిద్ర నుంచి లెగ్గానే చేయాలి. ఇదే మన జీవితానికి నెమ్మది. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది ప్రయాణాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. మరి నిన్నటి దినాన్నైతే ఒక విమానం కూలిపోయి 62 మంది చనిపోయారండి. మరి ఎక్కడికక్కడికి ఇలాగ ప్రమాదాల్లో చాలామంది చనిపోతూ ఉంటున్నారు. మరి ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి. ఎవరి వల్ల ఎట్టి మరణం పొంచి ఉందో మనకు తెలియదు. మరి ఉన్న మరణం పొంచకముందే వారు దేవుడి కొరకు రక్షించబడాలని వారి ఆత్మల కొరకు ప్రార్థించండి. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 2వ సారీ అండి, హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 3వ అక్షరం. ఆ దర్శన విషయము నిర్ణయకారమున జరుగును, జరగడానికి ఆతుర్తు పడుతుంది, తప్పక నెరవేరును. అది ఆలస్యంగా వచ్చును, దాని కొరకు కనిపెట్టుము, తప్పక జరుగును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ఈ హబక్కూకు గ్రంథం ద్వారాగా దేవుడు మనకి ఇక్కడ చెప్తున్న మాటలు ఏంటంటే, నిర్ణయం కానముందంట, అది జరుగును, తప్పక అది జరుగునని దేవుడు ఈరోజు చెప్తున్నారండి. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేని విషయంలో మీరు ఎదురు చూస్తున్నారో, దేని విషయంలో ఇంకా కనిపెట్టి చూస్తున్నారో, మీరు దేవుడు చెప్తున్నారు కదా, నీ విషయంలో అది తప్పక జరుగును అని దేవుడు ఈరోజు చెప్తున్న మాట. మన జీవితం కొనసాగిస్తున్నప్పుడు మనం అనుకుంటాం, ఇలా సాఫీగా సాగిపోతే సరిపోద్ది, ఏమీ అక్కర్లద్దులే అంటే ఇలా సాఫీగా సాగిపోతే సరిపోద్ది అనుకుంటాం. కానీ అనుకోని పరిస్థితిలో మనకి కొన్ని ఇబ్బందులు మనకి ఎదురైనప్పుడు వెనక్కి పడిపోతూ ఉంటాం. అంటే ఇలా సాగిపోయినప్పుడు దేవుని స్తుతిస్తాం, ప్రభా మమ్మల్ని ఇలా ఉంచో, మమ్మల్ని ఇలా నడిపిస్తున్నాం, మమ్మల్ని ఇలా చేస్తాం, దేవుని స్తుతిస్తాం.
కొన్ని పరిస్థితులు మనకు ఎదురైనాయి అనుకోండి, మనం ఏం మాట్లాడతాం? దేవుణ్ణి దూషిస్తాం, నిలదీస్తాం, మన దుఃఖాన్ని పెట్టి అలా మాట్లాడేస్తాం. చూడండి, రూతు గ్రంథంలో చూస్తే మరి మారా గారు అంటే మారా తను కూడా సేదు అనుభవం, నయోమి గారు మారా అనుభవం వచ్చినప్పటికీ దేవుడు సర్వశక్తిమంతుడు నాకు అన్యాయం చేశాడని అడిగిందండి ఆవిడ. ఆమెలో తప్పు చెప్పలేదు అక్కడ. మేము దేవుడిని నమ్ముకున్నాం, దేవుడి బట్టి విశ్వాసం ఉండి మేము ఇక్కడ నిలుచుంటే నా భర్త నా బిడ్డలు దక్కును నాకు అని ఆ మాట చెప్పలేదు. కరువు రాగానే మరొక చోటకు వెళ్ళిపోయింది, భర్తని పిల్లల్ని పోగొట్టుకుంది. ఊరిలోకి మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు ఏమందండి? సర్వశక్తిమంతుడు నాకు అన్యాయం చేశాడు, నన్ను నయోమి అని పిలకండి, మారా అని పిలండి, ఎందుకంటే నయోమి మధురమైనది, మారా నా బతుకు సేదైపోయింది, దేవుడే నాకు అన్యాయం చేశాడని చెప్పిందండి ఇక్కడ ఈవిడ. అంటే అన్యాయం దేవుడు మేలు చేస్తే మేలు అనుభవిస్తాం, మరి కీడు అనుభవించడమా? ఈ మాట ఎక్కడ ఉంటుందంటే మనకి యోబు గ్రంథంలో ఉంటుందండి. యోబు గారు దేవుడు తన భార్యతో చెప్తాడు, ఇంకెందుకయ్యా నువ్వు బ్రతుకుంటావు, దేవుడు నీకు దేవుడు దేవుడు అని అంటున్నావు, అన్నీ పోయి నీ పిల్లలు పోయారు, ఎంత పోయింది, దేవుడిని విసర్జించి చచ్చిపోని అడుగుతుంది. అయితే ఆవిడ అని చెప్తున్నారు కదండి యోబు గారు, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకు, దేవుడు మేలును అనుభవించో కీడును అనుభవించవా నువ్వు అని. అంటే మన జీవితంలో మనకి జీవంగంధం మనకి ఏం చెప్తుందంటే, భక్తుల మాటలు చదువుకొని పోతాం, వెళ్ళిపోతాం, వింటూ వెళ్ళిపోతాం, కానీ మన పరిస్థితులకు ఎదురైనప్పుడు అన్వేషించుకోలేం. అవునంటారా కాదంటారా? ఆలోచించండి. మీ జీవితంలో సాఫీగా సాగిపోతున్నాం, మీ కుటుంబంలో ఏ ఉరుదు లేదు, మరి చక్కగా కష్టపడుతున్నారు, తెచ్చుకుంటున్నారు, భోంచేస్తున్నారు, ప్రభువుని స్తుతించుకుంటున్నారు. ఇలా సాగిపోయిన క్రమంలో నీ పిల్లలే చెడు సహం పెట్టచ్చు, నీ మాట వినలేని పరిస్థితి రావచ్చు. ఎందుకంటే సాతాను ఆత్మీయ జీవితం కొంగదీయడానికి, ప్రభుకు దూరం చేయడానికి కొన్ని నష్టాలు మన మధ్యకి తీసుకొస్తూ ఉంటాడు. లేదా నీ భర్త ఆత్మీయ జీవితంలో తగ్గిపోవచ్చు, లేదా జాబ్ ఫెయిల్ అవ్వచ్చు, లేదా నువ్వు గర్భం ఫెయిల్ అవ్వచ్చు, లేదా వివాహం ఫెయిల్ అవ్వచ్చు, లేదా కొన్ని పరిస్థితులు కుటుంబంలో మనుషులు కోల్పోవచ్చు, ఏదైనా రావచ్చు కదండి. ఏది వచ్చినప్పటికీ కూడా మనం ఎలా చెప్పాలంటే ఆ ముగ్గురు చెప్పినట్టుగా చెప్పాలి. ఏ ముగ్గురండి? బహునోలు పట్టణంలో దానియేలు గ్రంథంలో ఉంటుందండి ఈ మాట. బహునోలు పట్టణంలో ఆ ముగ్గురు చెప్పారు, కాపాడినా మా దేవుడే, కాపాడపోయినా మా దేవుడే, కానీ మేము ఆ విగ్రహానికి మొక్కం, మా దేవుడితోనే ఉంటామన్నారు. వాళ్ళకి ఎలాంటి నష్టం వచ్చిందండి? ప్రాణం మీదకి వచ్చిందండి. ముగ్గురు యువకులు ప్రాణం మీదకి వస్తే మేము అగ్నిలో వేసేయండి, చచ్చిపోయిన దేవుడికి స్తోత్రమే, బ్రతికిన దేవుడికి స్తోత్రమే అన్నారండి వాళ్ళు. హల్లెలూయా. అలాంటి పరిస్థితులు మనకు ఎదురైనా మనం అలా చెప్పేవారుగా ఉండాలి. నీవు ఉన్న చోటని దేవుని స్తుతించమని మనకి ఈరోజు టైటిల్ కూడా అదే వచ్చిందండి కదండి. దేవుడు నీకు ఒక కల ఇచ్చాడు, లేదా ఒక దర్శనం ఇచ్చాడు, లేదా నీ పట్ల ఒక వాగ్దానం ఇచ్చాడు. అది ఎప్పుడు జరగాలో ఏం జరగాలో దేవుడికి తెలుసు. నీ జీవితంలో వెంటనే అనుమతి ఇచ్చాడు అనుకో, నీ పరిస్థితి ఎలా ఉంటుందని తెలుసు. సృష్టికర్తకి మనం ఏంటో తెలియదండి, ఆయన సృష్టించిన వాడైనా వెంటనే మనం అనుకున్నది చేసేస్తే, మనకి ఇచ్చేస్తే మనం తప్పిపోతామేమో. సపోజ్ నేనే ఉన్నానండి, నాకు చాలా అప్పులు, 2015లో అప్పుల్లో అడుగుపెట్టాను. 2016 అంతా కరువే నా పరిస్థితి. 2017 బ్రతకడమే ఎందుకు అనిపించింది, ఒంటరి బతుకు అయిపోయింది, ఆదరించేవారు లేరు అండి, ఆదరించేవారు లేరు. ఎన్ని సంవత్సరాలైంది అలాగ వచ్చింది ఆ బతుకు? 6 సంవత్సరాలు నలిగిపోయానండి నేను. కన్నీరే నా బ్రతుకు అనుకున్నాను. అలాంటిది ఈరోజు నేను చూసుకుంటే నన్ను అనేవారు లేరు, కడిగేవారు లేరు, ఏమీ లేవు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు. సింహాల బోల్లోంచి దానియేలు నేను ఎలా విడిపించుకున్నానో ఈ మనుషుల నోట్లోంచి నిన్ను విడిపిస్తానన్నాడు. అంతేకాదండి, అప్పుల ఒత్తులు లేదు, మనుషుల ఒత్తులు లేదు, ఏ ఒత్తులు లేదు. దేవుడు నేనే. మా మధ్య ఉన్న ప్రతి అడ్డుగోడలు దేవుడు తొలగించాడండి. హల్లెలూయా. నేను ఉన్న చోటనే గట్టిగా పట్టుకుని ప్రార్థించానండి. నేను ఉన్న చోటనే దేవుడిని అట్టుకుని నేను గోజాడుకున్నానండి. నేను పనిచేసే ఇంట్లో కూడా ఉండకూడదు, ఏదైనా దొరికితే చనిపోవాలనుకున్నాను ఇక్కడ, లేదా పారిపోవాలనుకున్నాను. ఎందుకంటే వీరు పెట్టే ఒత్తిడి అలాగుండేది నాకు అప్పుడు. కానీ నా యజమానులు కూడా దేవుడు నాకు అనుకూలంగా మార్చాడండి. హల్లెలూయా. ఎందుకంటే ఉన్న చోటనే నేను ప్రార్థించడం నేర్చుకున్నానండి. ఉన్న స్థితిలోనే ప్రార్థించడం నేర్చుకున్నాను. మనము కూడా ఎలాంటి కరువు పరిస్థితులు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ప్రార్థించడం నేర్చుకోవాలండి. నయమని గారి జీవితం ఎంతగా తను మళ్ళీ మరి మధురంగా మారిందండి. తన మార బతుకు అంతా కూడా మళ్ళీ దేవుడి పట్లకు చేరింది, దేవుడి సంధికి చేరింది, దేవుడు చెప్పినట్టు నడిచింది. తను తరతరాలు నిలిచిపోయిన జీవం గంధములు ఉండిపోయిన తన పేరు. హల్లెలూయా. ఆ వంశంలోంచి యేసుక్రీస్తు వారు మరి జన్మించడం జరిగింది. ఎంత గొప్పగా దేవుడు దీవించాడండి. యోబు గారు ఆ మాట పలికాడు. ఆ దేవుడు పరలోకం నుండి సంతోషించి రెండంతలు దీవెన అనుగ్రహించాడండి. అవునంటారా కదంటారా? కదండి. మన భక్తులే ఇంత ఇలా దీవెని పొందుకుంటుంటే మనం కూడా పొందుకుందామండి. ఉన్న చోటనే దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. నీకు కలలు గట్టిగా పట్టుకో, నీకు ఇచ్చిన దర్శనం గట్టిగా పట్టుకో. ఎలా పట్టుకుంటావంటే యోసేపులాగా పట్టుకో.
యోసేపుకు ఒక దర్శనం వచ్చింది. ఒక 17 సంవత్సరాలు 14 సంవత్సరాల్లో తనకు కొంచెం వచ్చింది. ఆ దర్శనం నెరవేరడానికి 14 ఏళ్ళండి. ఇంకా అంతకంటే ఇంకా ఎక్కువ ఏళ్ళు పడ్డాయా? చాలా ఏళ్ళు పడ్డాయి. తనకిద్దరు బిడ్డలు తండ్రి అయిపోయాడు. ఆ సమయంలో తనకు ఆ వాగ్దానం నెరవేరిందండి. హల్లెలూయా. కానీ నడిచేటప్పుడు ఎన్ని శ్రమలు అనుభవించాడండి. అలాంటి శ్రమలు నీకు నాకు ఎదురొస్తే ఏమంటాం? ప్రభువా, నీ వాగ్దానం కాని కానీ నాకు ఈ శ్రమలు తీసేవయ్యి అంటాం. వాగ్దానం పొందుకోవాలంటే శ్రమల్లో నడవాలి. ప్రతి చోట యోసేపు ఎలా దేవుని స్తుతించాడో అలా మనం స్తుతించేవారుగా ఉండాలండి. హల్లెలూయా. దేవుడు నీవు అనుకూలంగా ఉండడానికి, నేను స్వస్థపరచడానికి, నీ పట్ల గొప్ప కార్యాలు చేయడానికి, నీ గర్భం పలనానికి, నీకు వివాహం అవ్వడానికి, నీకు జాబు రావడానికి, నీవు ఏ కోణంలో నువ్వు దీన్ని అనుసరించుకున్నా సరే, ఏది నీ పట్ల జరగాలన్నా ఒక నిర్ణయం కాలం అంటూ ఉన్నదండి. అది మర్చిపో. పెద్ద సమస్య నువ్వు ఎదురవుతుంది, కానీ దానికి ఒక నిర్ణయం కాలం అంటూ ఉన్నదని ఈ దినవాక్యం దేవుడు నీతో సూటిగా చెప్తున్నారండి. హల్లెలూయా. గొలియాతుని ఎదిరించడానికి మరి బలంతులే ఉన్నారు అక్కడ, కానీ ఎదిరించలేదు. కానీ దావీదు రావాలి, దాన్ని కొట్టాలి అని దేవుడు ఒక నిర్ణయ సమయం అక్కడ ఉంచేశాడు. దావీదు ద్వారాగా గొలియాతుని ఎదిరించే శక్తిని అక్కడ ఇచ్చాడు. గొలియాతును మరి అంతం చేసిన దావీదు ఆ ఊరికి రాజుగా దేవుడు చేశాడండి. హల్లెలూయా. అదొక సమయం. యోసేపు జీవితంలో కలలు అది నెరవేరడానికి ఒక సమయం వరకు ఎదురు చూశాడు. సమస్యలోంచి నడిచిన తన ముఖంలో చిరునవ్వు ఏమాత్రం తగ్గనివ్వలేదండి. ఎప్పుడు కూడా ప్రభు కాంతులతోనే నింపబడి దేవుని స్తుతించాడు. కానీ పాపాన్ని విసర్జించాడండి. అది కూడా గమనించండి. పాపాన్ని విసర్జించిన వాడే దేవుడు నీకిచ్చిన దర్శనాలు పొందుకుంటారు. పాపం విసర్జించిన వాడు పొందుకోలేడు ఎప్పటికీ. ఎందుకంటే ఆ దర్శనం నీలో నెరవేరడానికి పాపమైన అడ్డుగోడ వస్తుంది కాబట్టి అది కూడా తొలగించుకో. దర్శనం ఎప్పుడు నెరవేరుతుంది, లేకపోతే అది జరుగుతుందా జరగదా అని కలవరం పడకూడదు. ఇప్పుడు అబ్రహాం గారికి దేవుడు ఒక మాట ఇచ్చాడండి, ఒక దర్శనం ఇచ్చాడు, లేదా ఒక మాట తనకి చెప్పాడు. నేను విశ్వాసకర్తగా చేస్తాను, నిన్ను జనంగా దీవిస్తాను, నీకు పిల్లల్ని ఇస్తాను అన్నాడు. ఆ మాట కోసం కనిపెట్టి ప్రార్థన చేస్తూనే వచ్చారు వాళ్ళు. అంతే తప్ప ఎప్పుడు జరుగుతుంది ఏంటి అని కలవరపడలేదు. శారా తొందరపడింది. ఆ తొందరపడలో దేవుడు కూడా దానికి సమాధానం చెప్పాడు కదండి. తొందరపడే విషయంలో మనకి దేవుడు సమాధానం చెప్తాడు. అలా తొందరపడకూడదు. మనం ఎలాగుండాలంటే కనిపెట్టి అబ్రహాం గారిలాగా ఉండాలి. అది ఒక అడుగు లేట్ అయినా దేవుడు జవాబు ఇచ్చేస్తాడు. ఆ జవాబు మనం పొందుకోవడానికి లేట్ అవ్వడానికి దేవుడికి మనకు అడ్డుగోడలు ఉంటే తొలగించుకోవాలి. లోతు వాళ్ళతో ఉన్నంతసేపు కూడా శారా గర్భం పనలేదండి. లోతు వెడమెళ్ళిపోయాడు. లోతు వెళ్ళిన కొన్నాళ్ళలో ఉంది.
మరి శారా మరి తన్ని మరొక స్త్రీని తేవడం జరుగుతుంది. వీళ్ళందరూ అబ్రహాం దగ్గర నుంచి వెడమైపోయిన తర్వాతే దేవుడు మళ్ళీ దర్శించి శారా గర్భం తెరిచాడండి. హల్లెలూయా. వీళ్ళందరూ అడ్డుగోడలుగా ఉన్నారు దేవుడి కార్యం చూడడానికి, దేవుడి కార్యం నెరవేరడానికి. యోసేపు జీవితంలో కూడా కుటుంబం అడ్డంగా ఉంది, అన్నదమ్ములు అడ్డంగా ఉన్నారు, పోతీఫరు ఇల్లు అడ్డంగా ఉంది, జైలు అడ్డంగా ఉంది. అన్నిటినీ దాటించుకుంటూ దాటించుకుంటూ ఒక్క రాత్రిలో సింహాసనం ఎక్కించేసాడండి. హల్లెలూయా. అది ఒక్క రాత్రి అని చెప్పడానికి బాగుంది, కానీ దాని వెనకాల ఎంత శ్రమ పడ్డాడు యోసేపుని చూడండి. దేవుణ్ణి నిలదీసి పనులు పక్క పెట్టి మనం ప్రార్థిద్దామండి. ప్రభువా, నా పట్ల ఏదో నువ్వు ప్రణాళిక కలిగి ఉన్నావు, ఇదిగో ఉన్న చోటనే నేను ప్రార్థిస్తున్నాను, ఉన్న చోటనే నిన్ను స్తుతిస్తున్నాను, నీ చిత్తానుసారంగా నన్ను నడిపించయ్యని ప్రార్థించి హృదయాన్ని సిద్ధపరచుకోండి. దేవుడిచ్చే దర్శనాలు పొందుకోండి. ఆ రీతిగా మీ హృదయం సిద్ధపరచుకోండి. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.